వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సింబల్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు వివరంగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. Repu sukravaram. శుక్రవారం రోజున సహజంగా లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. శుక్రవారం అనేది ఒక అందమైన రోజు అని చెప్పుకుంటూ ఉంటాము. శుక్రవారం అనగానే ఆడవారికి చాలా ఇష్టమైన రోజు కూడా. ఎందుకు అంటే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ధనానికి ఎలాంటి లోటు ఉండదు అని నమ్ముతూ ఉంటాము. మన ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవడానికి శుక్రవారం రోజున ప్రతి మహిళ కూడా పూజ చేస్తూ ఉంటుంది. శుక్రవారం పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని నమ్ముతూ ఉంటాము. మరి రేపు శుక్రవారం రోజు pasupu nititho ఏ విధమైన పరిహారం చేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సహజంగా పసుపు అనేది ప్రతి శుభకార్యంలోనూ వాడుతూ ఉంటాము. పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, విష్ణుమూర్తికి ఇష్టం, అలానే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఇష్టం. ముఖ్యంగా పసుపు వస్త్రాలు అంటే విష్ణుమూర్తికి, అలానే లక్ష్మీదేవికి, అదేవిధంగా మన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఎంతో ఇష్టం. పసుపు రంగు పట్టు బట్టలు అంటే పసుపు రంగు అనేది శుభానికి సంకేతం. శుభకార్యాలు జరిగే సమయంలో పసుపు కుంకుమ లేనిది మనం ఏ పూజను, ఏ వ్రతంని, ఏ శుభకార్యాన్ని కూడా మొదలు పెట్టలేము. పసుపు అనేది భారతీయ సాంప్రదాయం. సనాతన ధర్మం నుండి కూడా పసుపు అనేది వాడకంలో ఉంది. పసుపు అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పసుపు లేని వంట రుచిగా ఉండదు. ఆ పసుపు లేని వంట సంపూర్ణం కూడా కాలేదు. పసుపు లేని వంటైనా పసుపు లేని పూజైనా సంపూర్ణం కాలేదు, అది అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. పసుపు అనేది ముఖంలో అందాన్ని తెస్తుంది. పసుపు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. పసుపుతో ఒక చెట్టు దగ్గర నీటిని పోస్తే గనక ఆ యొక్క చెట్టు దీవెనలను మనకు పూర్తిగా పొందగలుగుతాము అని కూడా శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా పసుపు బట్టలను శుక్రవారం రోజు ధరించడం కానీ, పసుపు రంగు వస్త్రాలను గురువారం రోజు దానంగా ఇవ్వడం కానీ చేస్తే గనక మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని, జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. ఎవరైనా తీరని కోరికలతో బాధపడేవారు పసుపు రంగు బట్టలను తీసుకొని వాటిని గురువారం రోజు ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. అలా చేస్తే గనక ఇంట్లో సంపదకి లోటు అనేది ఉండదు. మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే Repu sukravaram రోజు కేవలం 3 టీ స్పూన్ల పసుపుతో చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఇక మన ఇంట్లో ధనవర్షం కురవడం ఖాయం. సమస్త పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉంది పసుపు. పసుపు అందాన్ని, ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుంది. పసుపు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది అని మన ఆరోగ్య నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. పసుపు అనేది యాంటీబయోటిక్. ఎంత పెద్ద గాయాలను, పుండ్లనైనా సరే చాలా ఈజీగా తొలగిస్తుంది. మన గాయాలపైన, పుండ్లపైన ఏర్పడినటువంటి మన శరీరానికి గాయాలకి హాని చేసే చెడు బ్యాక్టీరియాను చాలా సునాయాసంగా కూడా పసుపు తొలగించగలుగుతుంది. ప్రతిరోజు అయినా లేదా ప్రతి గురువారమైనా పసుపు నీటిని తాగడం వల్ల మన శరీరానికి మేలు జరుగుతుంది. అదేవిధంగా మనకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మన శరీరం ఒక కాంతివంతంగా మారిపోతుంది. అంతేకాకుండా పసుపుని రోజు తాగడం వల్ల జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. పసుపుని మనం ఎక్కువగా వాడడం వల్ల గురుబలం అనేది బాగా పెరుగుతుంది. గురుబలం బాగా పెరిగినప్పుడు ఆర్థిక సమస్యలు అనేవి దరిదాపుల్లో కూడా ఉండవు. ఓన్లీ ఆర్థిక సమస్యలే కాకుండా ఇతర జాతక దోషాలు, ఇతర సమస్యలు, వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అయితే రేపు శుక్రవారం రోజు పసుపుతో ఏ విధమైన పరిహారం చేస్తే ఇంట్లో ధనవర్షం కురుస్తుందో, సిరి సంపదలు పెరుగుతాయో, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయో, కుటుంబంలో సఖ్యత, ప్రేమ నిలుస్తుందో, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, సమస్యలు అన్నీ తీరిపోయి మన కోరికలు అనేవి తీరుతాయో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. అలానే ఒక 3 టీ స్పూన్ల పసుపుని తీసుకోవాలి. కేవలం 3 టీ స్పూన్ల పసుపుని తీసుకొని గాజు గ్లాసులో శుద్ధమైనటువంటి నీరుని పొయ్యాలి. పరిహారానికే కదా అని ఏ నీటిని పడితే ఆ నీటిని పొయ్యకూడదు. మంచి శుభ్రమైనటువంటి నీటిని తీసుకోవాలి. మరి ఈ పరిహారం కోసమని కేవలం గాజు గ్లాసునే వాడాలా, ఇతర ఏ గ్లాసునైనా వాడచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఏమిటంటే, మనం ఏ పరిహారం చేసినా సరే గాజు గ్లాసుని వాడడం వల్ల ఫలితం అనేది బాగుంటుంది. ఇక ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోవలసిందే. మనం పరిహారానికి పసుపుని ఉపయోగిస్తున్నాం. పసుపు అన్ని రకాల సమస్యలను తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉన్నది. పసుపు అనేది దైవానుగ్రహంతో ఉండే ఒక అద్భుతమైనటువంటి వస్తువు. పసుపుతో పరిహారం చేయడం వల్ల అందులో నుండి వచ్చే శక్తి అనేది మన ఇంట్లో సమస్యలను తొలగిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు విష్ణుమూర్తికి, అలానే గురుగ్రహానికి, వెంకటేశ్వర స్వామివారికి, అంతేకాకుండా సకల దేవతలకి pasupu అనేది చాలా ఇష్టం. అందుకే పసుపుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఇక గాజు గ్లాసులో శుద్ధమైనటువంటి నీరుని 3 చెంచాల పసుపుని కలపాలి. నీటిగా కలిపినటువంటి పసుపుని మీ యొక్క కుడి చేయిని pasupu గ్లాస్ పైన మూతలాగా పెట్టాలి. తరువాత మన యొక్క సమస్యలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి. అవన్నీ తొలగిపోవాలి అని, ధనం రావాలి అని, ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని, ఇంట్లో గొడవలు తొలగిపోయి కుటుంబంలో సఖ్యత ఉండాలి అని నమస్కరించుకొని తర్వాత ఆ గ్లాసుని తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్నటువంటి అరటి చెట్టు మొదట్లో పొయ్యండి. అరటి చెట్టు మొదట్లో pasupu నీటిని పోసి నమస్కరించుకొని మళ్ళీ ఒకసారి మీ సమస్యలను, మళ్ళీ ఒకసారి మీ కోరికను, సంకల్పాన్ని చెప్పుకోండి. తరువాత ఇంటికి వచ్చేయండి. మీకు దగ్గరలో అందుబాటులో అరటి చెట్టు ఉంటే మాత్రమే ఈ పరిహారాన్ని పాటించండి. అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు దగ్గరలో అరటి చెట్టు కానీ లేకపోతే పరిహారాన్ని చేయవద్దు. ఎందుకంటే అరటి చెట్టు మొదట్లో పోస్తే మాత్రమే మంచి ఫలితం అనేది కలుగుతుంది. మనం ఊహించినటువంటి ఫలితాన్ని పొందగలుగుతాము. మన హిందూ మత గ్రంథాల ప్రకారం చాలా చెట్లకు దైవశక్తి ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అందుకే చెట్లను పూజించడం వల్ల సమస్యలు తొలగిపోతాయి అని కూడా నమ్ముతూ ఉంటాము. ఇక ఈ యొక్క అరటి చెట్టు అనేది కూడా మనకు ఒక దైవ వృక్షంగానే పిలువబడుతుంది, చెప్పుకోబడుతుంది. అరటి చెట్టులో నారాయణమూర్తి కొలువై ఉంటారు అని, విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే అరటి చెట్టు మొదట్లో pasupu నీటిని పోయడం వల్ల సమస్యలు తొలగిపోతాయి.